నమస్కారం అండి అందరికీ. అయితే మా దిక్కు రైతుల పరిస్థితి ఇప్పుడైతే వర్ణనాతీతం ఇక, ఎందుకంటే వర్ణించలేనిది. అయితే ఇది వానాకాలమా లేకపోతే ఎండాకాలం అన్నట్టే ఉంది మా దిక్కు పరిస్థితి అయితే. ఎందుకంటే వర్షాలు అయితే మొత్తమే లేవు. ఈ గడ్డ ప్లేస్ అంటే దాదాపు మన రాయగిరి నుంచి ఇట్లా స్ట్రేట్గా ఈ ఆత్మకూరు, మోత్కూరు, ఈ అడ్డగూడూరు ఇట్లా బట్టి తిరుమలగిరి వరకు వర్షాలు అయితే తక్కువనే ఉన్నాయి. మా దిక్కు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మొన్న రాత్రి నుంచి నిన్న నైట్ ఈరోజు పొద్దుల వరకు కూడా ముసురు పడ్డది. అది ఎట్లాంటి ముసురు అంటే మామూలుగా కొంచెం గుంపు ఉన్న చింత చెట్లు, యాప చెట్లు ఉంటాయి కదా, దాని కింద ప్లేస్ కూడా నానలేదు రెండు రోజులు ముసురు పడితే. అలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక వ్యవసాయం విషయానికి వస్తే మాత్రం ఇది ఒక ఎకరం మడి ఉంటుంది. ఇప్పుడు అక్కడి నుంచి ఆ ఊరం దగ్గర నుంచి ఇక్కడ ఊరం వరకు ఒక ఎకరం మడిది. అయితే ఇది దాదాపు ఒక వారం రోజులు అవుతుంది ఇది దీన్ని ఆనుకోబట్టి. ఈ రెండు రోజులకు కొంచెం, రెండు రోజులకు కొంచెం లెక్క. ఇప్పుడు చూపిస్తాను. అక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళ వరకు ఒక నాలుగు రోజులు టైం తీసుకుంది. అది కొంచెం కొంచెం దున్నుకుంటూ వచ్చినాము. రెండు రోజులు ఆపినాము వాటరు. ఈ ముసురు కొంచెం వాన కొంచెం ఒడిగబడుతుందేమో, ఈ సగం వరకు దున్నితే దున్ని నాటేద్దామన్న ఆలోచనతో ఉన్నాము. కానీ ఆ ముసురు ఎక్కువ పడలేదు, మామూలుగానే పడ్డది, ఏం కూడా నానలేదు భూమి అయితే. అయితే రెండు రోజులు ఆపిన నీళ్ళు ఈడి వరకు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ వరకు వేయాలి. ఇప్పుడు చిన్న ఒక పీలుపులాగా వేసుకోవాలి ఇక్కడ నుంచి ఈ వరం నుంచి ఆ వరం వరకు. ఇక దీన్ని దున్నుకోవాలి, మళ్ళీ రెండు రోజులు ఆపాలి, నీళ్ళు నిల్వ చేసుకోవాలి, మళ్ళీ అటు ఇటు చేసి ఈ వరం వరకు అయితే వేయాలి. ఈ ఎకరం మడి నానడానికి కనీసం వారం నుంచి పది రోజులు టైం పడుతుంది. అంటే ఇక్కడ వాటర్ తక్కువ ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ అనేవి మొత్తమే లేవు. ఈ ఉన్నోళ్ళకు ఉన్నాయి కానీ తక్కువ, ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి అయితే లేవు. ఒక ట్వంటీ ట్వంటీ పర్సెంట్ రైతులకైతే ఎన్నో కొన్ని వాటర్ అయితే వెళ్తున్నాయి. ఇక అలాంటి పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతం మా ఏరియాలో. ఇంత ఘోరమైన పరిస్థితి అయితే ఉంటే రైతులు బాగుపడే అవకాశం అయితే లేదు. కొన్ని దిక్కులు అయితే వర్షాలు పడ్డాయి, మరి మీ దిక్కు కూడా ఇట్లనే ఉందా పరిస్థితి, లేకపోతే మంచి వర్షాలు పడ్డాయా అనేది చెప్పండి. కొన్ని దిక్కులు అయితే వర్షాలు పడి పంటలు నాశనం చేస్తున్నాయి. ఇటు పంటలు పెట్టుకుందామన్నా కూడా వర్షాలు పడతలేవు, అలాంటి పరిస్థితి ఉంది. ఇట్లా రైతు బాగుపడాలి, ప్రకృతిని కాపాడితేనే వర్షాలు మంచిగా పడతాయి. జై జవాన్, జై కిసాన్.